Hello beautiful people, welcome back to my channel Taste Life Bites. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరూరించే క్రిస్పీ కార్న్ వడ. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఒకటికి నాలుగు తినాలనిపించే ఈ కార్న్ వడని ఈవినింగ్ టైంలో స్నాక్ రెసిపీగా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కామన్గా చేసే రెసిపీ అయినా సరే ఈ విధంగా చేస్తే ఎవరికైనా బాగా నచ్చుతుంది. ముందుగా కార్న్ వడ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను దేశీ కార్న్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు స్వీట్ కార్న్తో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ దేశీ కార్న్ ప్లేస్లో స్వీట్ కార్న్ అయినా తీసుకోవచ్చు. మొక్కజొన్న గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 3 మొక్కజొన్న కండల వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ కండల నుంచి విత్తనాలు వలిసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకవేళ మీరు కప్ వైజ్ మెజర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను 3 కప్పుల వరకు మొక్కజొన్న విత్తనాలను తీసుకున్నాను. ఇక్కడ వీటిని ఉడికించకుండా పచ్చివే తీసుకుంటున్నాను. ఇలా వలిచి పెట్టుకున్న విత్తనాలను పక్కకు తీసుకొని ఒక మిక్సర్ జార్లో 2 ఇంచుల వరకు అల్లం, అలాగే 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి ఘాటును బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మొక్కజొన్న విత్తనాలకు సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం పచ్చిమిర్చితో పాటు కొన్ని మొక్కజొన్న విత్తనాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక ఇందులోకి కొంచెం కొంచెంగా మొక్కజొన్న విత్తనాలు యాడ్ చేసుకుంటూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మొక్కజొన్న విత్తనాలు గ్రైండ్ చేసుకునే లోపు మొక్కజొన్న గారెల్ని ఇంకొంచెం హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 2 క్యారెట్స్ వరకు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ క్యారెట్స్ని తురిమి పక్కన పెట్టుకోండి. మొక్కజొన్న విత్తనాలని జస్ట్ 1-2 పల్సులు ఇస్తే సరిపోతుంది. మీరు వీటిని ఎక్కువగా గ్రైండ్ చేయటం వల్ల వీటిలో నుంచి వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని అలానే మిగతా మొక్కజొన్న విత్తనాలను కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం తక్కువ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేశాక ఇందులోకి 1 కప్పు వరకు క్యారెట్ తురుమును యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని 2 యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మొక్కజొన్న గారెల్ని ఇంకొంచెం హెల్దీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ క్యారెట్ని తీసుకున్నాను. ఒకవేళ మీకు క్యాప్సికమ్ అవైలబుల్గా ఉంటే క్యాప్సికమ్ని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. అలానే 3 రెమ్మల వరకు కరివేపాకు ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలానే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కు సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఇలా తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒకసారి బాగా కలపాలి. అలానే మనం రోజు తినే ఆహారంలో మొక్కజొన్న కంకులు కూడా ఒకటి. చాలా మంది వీటిని ఇష్టంగా తింటూ ఉంటారు. ఇవి ఎన్నో పోషకాలు కలిగి ఉంటాయి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత 1 కప్పు వరకు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 3 కప్పులు మొక్కజొన్న విత్తనాలకి 1 కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇలా బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మొక్కజొన్న విత్తనాలను గ్రైండ్ చేసుకునే దాన్ని బట్టి బియ్యపిండి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వడ షేప్లో బైండింగ్ చేస్తే బైండింగ్ అవ్వాలి. ఒకవేళ మీకు బైండింగ్ సరిగ్గా అవ్వకపోతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇలా వడల కోసం పిండిని ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రై కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపిన పిండిని గారెల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేతి మీద ప్రిపేర్ చేసుకోవటం రాకపోతే ఆయిల్ కవర్ పైన అయినా ఇలా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా గారెలు ప్రిపేర్ చేసుకున్నాక వేడివేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలాగే ఆయిల్లో పట్టే అన్ని గారెలు ఒక్కొక్కటిగా చేస్తూ వేసుకోవాలి. ఈ గారెలను 1-2 నిమిషాల తర్వాత మరొక పక్కకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఫ్రై అయినవి అయినట్లుగా ఇలా జాలి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని గారెలుగా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ వీటిని మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల పచ్చిగా తడిగా అలానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మొక్కజొన్నలో విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు ఫాలిక్ యాసిడ్, ఐరన్ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ శరీరంలోని ఎర్ర రక్త కణాలని ఉత్పత్తి పెంచడంలో తోడ్పడతాయి. మొక్కజొన్నలో విటమిన్లు, పొటాషియం వంటి వివిధ పోషకాలు అధికంగా ఉంటాయి. ఈ పోషకాల వల్ల జుట్టు ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అలాగే తెల్ల జుట్టు లేదా గ్రే హెయిర్ సమస్యలు కూడా దరిచేరవు. ఇందులో పుష్కలంగా లభించే విటమిన్ ఏ రోగనిరోధక వ్యవస్థ కణాల యాక్టివిటీని కూడా పెంచుతుంది. అలాగే మొక్కజొన్నలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్ కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. క్యాన్సర్, గుండె జబ్బులు వంటి వ్యాధులను కూడా దూరం చేస్తుంది. అంతేకాదు మొక్కజొన్నలను ఆహారంలో భాగం చేసుకుంటే ఎముకలు దృఢంగా మారతాయి. అలాగే మొక్కజొన్నలో ఫైబర్ కూడా సమృద్ధిగా లభిస్తుంది. అందువల్ల వీటిని తరచుగా తీసుకుంటే మలబద్ధకం సమస్య నుంచి పూర్తి స్థాయిలో ఉపశమనం కలుగుతుంది. వీటిని తింటే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. అప్పుడు అతిగా ఆహారం తినబుద్ధి కాదు. తద్వారా బరువు తగ్గటం సాధ్యమవుతుంది. ఒకవేళ మీకు ఆయిల్ ఫుడ్ తీసుకోవటం, ఆయిల్లో ఫ్రై చేసుకోవటం ఇష్టం లేకపోతే షాలో ఫ్రై చేసైనా తీసుకోవచ్చు. అలా చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేడివేడిగా తింటే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. చూశారు కదా, ఈ మొక్కజొన్న గారెలు లోపల కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇలా క్యారెట్ లేదా క్యాప్సికమ్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఈ క్రిస్పీ కార్న్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching Taste Life Bites.